నమస్తే, welcome to E six T V. నేను మీ సంపత్ కుమార్. ప్రపంచ దేశాల్లో ఎవరి కరెన్సీ వారికి ఉంటుంది, కానీ ప్రపంచ కరెన్సీగా చలామణిలో ఉంది మాత్రం డాలర్. ఇప్పుడు ప్రతి దేశం విదేశీ మారక ద్రవ్యాన్ని డాలర్ల రూపంలోనే ఉంచుకుంటుంది. ఎన్ని బిలియన్ డాలర్లు ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటుంది. దీనివల్ల అమెరికా డాలర్లను ముద్రించి ప్రపంచం మీదకు వదిలేస్తోంది. ఆ కారణంగానే అమెరికా ఎక్కువ లాభపడుతుంది. ఇప్పుడు అమెరికా సంగతి చూడాల్సిన సమయం ప్రపంచ దేశాలకు వచ్చింది. వారందరూ కలిసి డాలర్లను మెల్లగా వదిలించుకునే ప్రయత్నం చేస్తే మొత్తం అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. డాలర్కు విలువ లేకుండా పోతుంది. ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా డాలర్ ఉంది. ప్రపంచ దేశాల విదేశీ రిజర్వులలో యాభై ఎనిమిది శాతం డాలర్, అంతర్జాతీయ వాణిజ్యంలో యాభై నాలుగు శాతం ఎగుమతులు డాలర్లలో లావాదేవీలు జరుగుతున్నాయి. దీనివల్ల ఎక్సార్బిటెంట్ ప్రివిలేజ్ అమెరికాకు లభిస్తుంది. అంటే తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు తీసుకోవడం, ఆర్థిక ఆంక్షలు విధించే బలం ఉండటం చేస్తుంది. అందుకే ఇప్పుడు ఈ డాలర్ బంధం నుంచి బయటపడాలని ప్రపంచ దేశాలు ప్రయత్నిస్తున్నాయి. ఇప్పటికే ప్రపంచంలో అమెరికా డాలర్ ప్రభావం క్రమంగా తగ్గుతున్నట్టు సూచనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో డాలర్ విలువ పది శాతం కంటే ఎక్కువ తగ్గడం, ట్రంప్ పాలసీలు, DeDollarization ట్రెండ్లు ఈ తగ్గుదలను వేగవంతం చేస్తున్నాయి. BRICS దేశాలు బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా ఇతర ఎమర్జింగ్ మార్కెట్లు డాలర్ ఆధారిత వ్యవస్థ నుండి బయటపడటానికి ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు మరింత వేగంగా ఈ చర్యలను తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అందుకే ట్రంప్ BRICS పై ఆరోపణలు చేస్తున్నారు. డాలర్ లావాదేవీలను ప్రపంచ దేశాలు తగ్గించి తమ సొంత వ్యవస్థలు, కరెన్సీల ద్వారా లావాదేవీలు నిర్వహించుకోవడం ప్రారంభిస్తే మొత్తం అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ఇప్పటికీ ఆ ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ టారిఫ్లు అమెరికా ఆర్థిక వృద్ధిని ఒకటి పాయింట్ నాలుగు శాతానికి తగ్గించాయి. ఫిస్కల్ డెఫిసిట్ ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్లు చేరింది. రిపీట్, విదేశీ ఇన్వెస్టర్లు డాలర్లపై పెట్టుబడి తగ్గించారు. ఇది డాలర్ ఇండెక్స్ను పది పాయింట్ ఎనిమిది శాతం తగ్గించింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత అతి తక్కువ స్థాయి BRICS దేశాలు డాలర్ బదులు రూపాయి, యువాన్ మారకంతో వాణిజ్యం చేయడానికి మారాయి. భారత్ బ్రిక్స్తో రూపాయిలో వాణిజ్యం ప్రారంభించింది. రష్యా, చైనా వాణిజ్యంలో డాలర్ షేర్ యాభై శాతం కంటే తక్కువ. ఇది ఆయిల్, కోల్ వంటి కమోడిటీలలో డాలర్ లావాదేవీలు తగ్గుతున్నాయి. డాలర్ ప్రపంచ కరెన్సీగా మారి పూర్తి పట్టు సాధించింది. ఇప్పటికిప్పుడు అందరూ ప్రత్యామ్నాయం చూసుకోలేకపోవచ్చు, కానీ మెల్లగా మారుతోంది. అంటే అమెరికాకు తిరిగి వెళ్లే డాలర్ల సంఖ్య పెరుగుతోంది. అదే అమెరికా నుంచి బయటకు వచ్చే డాలర్ల సంఖ్య తగ్గుతోంది. ఇది ఆ దేశ ఆర్థిక వ్యవస్థను క్రమంగా చిన్నాభిన్నం చేస్తుంది. రెండు వేల ముప్పై తర్వాత అమెరికా పరిస్థితి, డాలర్ పరిస్థితి ఊహించడం చాలా కష్టం. ఈ ఘనత సాధించబోయేది ట్రంపే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E six TV.